నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. ఒంట్లో వేడి ఎక్కువ, నాకు వేడి శరీరము అని చెప్పే వాళ్ళు చాలామంది ఉంటారు. లేకపోతే ఏదైనా పదార్థాలు తింటే నాకు వేడి చేస్తుంది, నాకు వేడి పదార్థాలు పడవు అని చెప్పేవాళ్ళు ఉంటారు. శరీరంలో వేడి ఎందుకు చేస్తుంది, మనం దాన్ని ఎలా తగ్గించుకోవాలి, నిజంగా వేడి చేయడం అనేది ఉంటుందా, వేడి శరీరం అనేది ఉంటుందా, ఒకసారి దీని గురించి ఇప్పుడు చర్చిద్దాం. ముఖ్యంగా నాకు వేడి ఎక్కువ అని అంటుంటారు, లేకపోతే వేడి చేసింది అంటుంటారు కదా. ఇక్కడ జరిగేది ఏంటండి, ఏం జరుగుతుంది? మనకు ఆయుర్వేదంలో మూడు రకాల శరీర తత్వాలని చెప్పారు. వాతతత్వము, పిత్తతత్వము, కఫతత్వము. ముఖ్యంగా ఈ వాత శరీరం, వాతతత్వం కలిగిన వాళ్ళు సన్నగా పీలగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే పిట్ట కొంచెం కూత ఘనం అనే విధంగా వాళ్ళు మాట్లాడితే మాత్రం వాయిస్ చాలా బాగా వస్తుంటుంది. కొంతమంది నాయకులు చూసి ఉంటారు. ఇంకా చెప్పాలంటే మనకు కొందరు మీటింగ్లో చాలా మాట్లాడుతుంటే ఇంత పెద్ద గొంతు ఎలా ఉంది, ఆయన ఉండ చూస్తే సన్నగా ఉంటారు, చాలా పీలగా ఉన్నాడు. లేదంటే ఏదైనా పిల్లోడిని చూసినట్లయితే ఆ పిల్లోడు కూడా వాడు ఉన్న చూడు ఇంత ఉన్నాడు కానీ ఎలా మాట్లాడుతున్నాడు అంటారు. అంటే వాళ్ళకు ఈ వాత తత్వం వాళ్ళ శరీరం. ఇంకొంతమంది ఉంటారు పిత్తతత్వం, అంటే యావరేజ్గా ఉంటారు, అన్నీ సమానంగా ఉంటాయి, బాడీ హైటు వెయిట్ కానీ రంగు కానీ మంచి తెలుపు రంగులో, అంటే చక్కగా మంచి గులాబీ పువ్వు ఎలా ఉంటుందో అలాంటి రంగులో ఆకర్షణీయంగా ఉంటారన్నమాట. వీళ్ళది పిత్త శరీరం. వీళ్ళు సాధారణంగా వీళ్ళ మాట కానీ వీళ్ళన్నిటికనే ఒకే విధంగా ఉంటుంది, అంటే శరీరానికి తగినట్టే ఉంటుంది. వీళ్లకు వేడి ఎక్కువ అంటుంటారు. కొంతమంది బాగా లావు ఉంటారు, వాళ్ళు పొట్టిగా ఉన్నా లావు ఎక్కువగా లావు ఎక్కువగా ఉంటారు, పొడవుగా ఉన్నా కూడా లావు ఎక్కువ ఉంటారు. వీళ్ళది శరీర కఫతత్వం కొంచెం ఎక్కువ అనేసి వీళ్ళని అంటుంటారు. వీళ్లకు పెద్ద వేడి చేయడము లాంటిది ఏమి ఉండదు. వీళ్లకు చలవతో సమస్య, అంటే ఎప్పుడు జలుబు కానీ దగ్గు కానీ ముక్కు కారడం కానీ తేలిగ్గా జలుబు సంబంధ రోగాలు వచ్చేయడం కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళని కఫతత్వం అంటారు. ఇక్కడ కొంచెం ఈ పిత్తతత్వం వాళ్ళకు మాత్రమే వేడి శరీరము వేడి అవుతుంది అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకనంటే వీరి శరీరంలో అన్నీ సక్రమంగా ఉంటాయి. అందుకని వీళ్ళు అందించిన పదార్థాలు కూడా, అంటే శరీరానికి అందించవలసిన పదార్థాలు కూడా సరిపడినంత అందించాలి, సమానంగా అందించాలి. అంటే మీరు ఆహారం బాగా తింటారనుకోండి, అలాగే సరిపడినంత నీటిని తాగాలి. వీళ్ళకి జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. మరి జీర్ణ వ్యవస్థ అంత బాగా పనిచేస్తున్నప్పుడు వాళ్ళు సరిపడినంత నీటిని తాగకపోతే మనకు ఆహార పదార్థాల్లో ఉష్ణవీర్య పదార్థాలు, శీతవీర్య పదార్థాలు అని ఉంటాయి. ముఖ్యంగా చూడండి, మనకు బియ్యం కానీ పప్పులు కానీ ఆకుకూరలు కానీ ఇవన్నీ కూడా శీతవీర్య పదార్థాలు. దీంట్లో కూడా ఉష్ణవీర్య పదార్థాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, గోంగూర వేడి చేస్తుంది నాకు అని అంటుంటారు, పొన్నగంటి కూర వేడి చేస్తుంది అంటుంటారు. కొంతమందికి ఒక్కొక్కటి ఈ ఇలాంటివి అనిపిస్తుంటాయి, ఎందుకంటే కొంచెం తిన్నా కూడా వాళ్ళకి ఏదో వేడి చేసినట్టు అనిపిస్తుంది. అలాగే మనకు మిరియాలు, శొంఠి, పిప్పళ్ళు, జీలకర్ర, వాము ఇలాంటివన్నీ కూడా వేడి చేసే గుణాలు కలిగి ఉంటాయి. అంటే ఇవి ఉష్ణవీర్య పదార్థాలు. అలాగే ఇవి మనం తీసుకునే పదార్థాలు చాలా వరకు పాలు, మజ్జిగ ఇలాంటివన్నీ కూడా శీతవీర్య పదార్థాలు. వీటిని బ్యాలెన్స్డ్గా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు రాత్రిపూట పెరుగు తిన్నారనుకోండి, వాళ్ళకి ఇంకా జలుబు చేస్తుంది, కఫం చేస్తుంది. దానిలో కొంచెం మిరియాల చూర్ణం కలిపి తీసుకున్నారనుకోండి, వాళ్ళకి అసలు వేడి చేసే అవకాశం లేదు. అంటే అలా చలవ చేసేది, కఫం పెరిగిపోయే సమస్యలు అలాంటివి ఏమి ఉండవు. కాబట్టి మీరు సరిపడినంత నీటిని తాగుతున్నట్లయితే మీ శరీర బరువును బట్టి తగే సరిపడినంత, అంటే ఒక వంద కేజీల బరువు ఉండే వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతను కనీసం తొమ్మిది నుంచి పది లీటర్లంత నీళ్ళని తా నీటిని తాగాలి. అంత తాగలేరు కాబట్టి మీరు అరవై నుంచి డెబ్బై కేజీల కంటే పెరగకుండా చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే రోజులో ఐదారు లీటర్లు తేలిగ్గా తాగొచ్చు. అంటే అరవై డెబ్బై కిలోలు ఉన్న బరువు ఉండే వాళ్ళకి అది సరిపోతుంది. కాబట్టి మీరు ఇలా కాలేకుండా పోయినట్లయితే దాంతోపాటు అంటే వేడి చేయడము అనే సమస్య, నేను బరువు తగ్గించుకోలేను కానీ నాకు వేడి చేస్తుంటుంది, మూత్రంలో మంట వచ్చేస్తుంటుంది, ఒళ్ళంతా వేడి సెగలు వచ్చినట్లు చెమటలు చేయడము ఇలాంటివన్నీ ఉంటాయి, కాళ్ళలో మంటలు వచ్చేస్తుంటుంది, చేతుల్లో మంటలు వచ్చేస్తుంటుంది, ఇలాంటి లక్షణాలు చెప్తున్నారంటే మీకు ఏదైనా రక్తలేమి లాంటి సమస్య కానీ జీర్ణ సంబంధ రోగాలు కానీ ఉండొచ్చు. ఇవేవీ లేకుండా ఉన్నా కూడా వేడి చేస్తుంది అంటే మీకు చలవ చేయడానికి మన ప్రకృతిలో చాలా రకాల పదార్థాలు ఉన్నాయి. వాటన్నిటినీ మనం ప్రకృతి ఎందుకంటే మన కోసమే ఉంది, వాటిని మనం వాడుకోవాలి. ఆ వాడుకోవడం తెలియదు చాలామంది, ఈ కొత్త పదార్థాలను ఎక్కడ వాడుకోరు. చూడండి, ఇప్పుడు మీకు అలాంటి వాటిలో ఒకటి చెప్తున్నాను, సుగంధ పాల. దీన్ని శారిబ అనంతమూలు అంటారు. ఇది మంచి సువాసన కలిగి ఉంటుందండి, ఎంత బాగా సుగంధమైన వాసన, అందుకే దానికి సుగంధ పాల అన్నారు. ఇది దుంపలు అన్నమాట. మనం లేదంటే చెప్పాలంటే వేర్లు, ఆ వేర్లను మనం కట్ చేసి ఆరబెట్టి వాడుకోవచ్చు, లేదా మార్కెట్లో కూడా దొరుకుతాయి. దీంట్లో బర్రె సుగంధి, పాల సుగంధిని రెండు రెండు రకాలు ఎక్కువగా దొరుకుతుంటాయి. మనకి ఇప్పుడు పాల సుగంధి అనేది దొరకడం తక్కువ, ఈ బర్రె సుగంధి దొరుకుతుంటుంది. ఇంకా మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉండి సుగంధ పాల కనుక తవ్వుకొని వాడుకోగలిగితే మీకు చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ నల్ల సుగంధి, ఎర్ర సుగంధి, తెల్ల సుగంధి అని మూడు రకాలు దొరుకుతుంటాయి. మరి వీటిలో మీకు ఏది అందుబాటులో ఉంటుందో వాటిని తీసుకోండి. ఇవన్నీ ఎందుకంటే అదే మార్కెట్లో ఉండే దొరికే చెప్పండి అంటే మీరు శారిబా లేదా అనంతమూల్ లేదా సుగంధ పాల చూర్ణం అని అంటే చెప్తారు, ఇస్తారు. సుగంధ పాల వేర్లు కూడా ఇస్తారు. మీరు తీసుకొచ్చి దాన్ని కచ్చాపచ్చాగా దంచి కషాయంలాగా కాసి దానిలో కొద్దిగా చక్కెర కలుపుకొని లేదా పటిక బెల్లం, ఈ పటిక బెల్లం కలుపుకొని మీరు తీసుకోవచ్చు. ఇదొక మార్గం.
ఇప్పుడు నన్నారి అని కూడా అంటుంటారు. ఈ నన్నారి సిరప్ అని కొన్ని ప్రాంతాల్లో తయారు చేస్తుంటారు. ముఖ్యంగా సమ్మర్లోనే నన్నారి జ్యూస్లని అమ్ముతుంటారు. ఇది ఒకటి. లేదా మీరు ఇంట్లో దీన్ని తయారు చేసుకుని వాడుకోవడానికి ఇంకొక మార్గం ఏంటంటే సుగంధ పాల చూర్ణం రెండు వందల గ్రాములు తీసుకోండి. దీంతో పాటు ఇదిగోండి మందార ఫ్లవర్, మందార పూలు, ఇది కూడా చలవ చేస్తుంది. మీరు మందార చెట్టు కింద పెద్ద చెట్టు ఉంటే దాని కిందకి వెళ్ళి కూర్చోండి, చాలా చల్లగా ఉంటుంది. అలా ఈ మందార పువ్వులు కూడా చలవ చేసే గుణం ఉంది. మనం ఆ పువ్వులను తీసుకొని మనం ఇలా అతికి ఇలా మొహం పెట్టుకున్నా అంటే చల్లగా అనిపిస్తుంటుంది. ఆ మందార పూల చూర్ణాన్ని కూడా మీరు ఇక్కడ ఒక వంద గ్రాములు తీసుకోండి. ఇప్పుడు మీకు సుగంధ పాల రెండు వందల గ్రాములు, మందార పూలు ఒక వంద గ్రాములు, దానితో పాటు రోజా పూలు. మనకు రోజా పూలు చాలా మనకు గ్రామీణ ప్రాంతాల్లో దొరికేదే కదా, ప్రతి ప్రతి వాళ్ళు ఇళ్ళ దగ్గర పెంచుకుంటుంటారు. వీటిని ఆరబెట్టుకొని మీరు పొడి చేసుకోవచ్చు. లేదా రోజా పూలు కొంతమంది నీళ్ళలో వేసి వాటిని తాగే అలవాటు కూడా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దీంతో ఒక చిన్న లేహం కూడా తయారు చేయొచ్చు. ఈ రోజా పుష్పాలను ఏం చేయాలంటే చూడండి, ఇలాంటి పటిక బెల్లం తీసుకొని మీరు పటిక బెల్లాన్ని చూర్ణం చేసి మీరు ఒక పాత్రలో కింద పలుచగా ప పరచండి. ఆ తర్వాత మీరు రోజా పూలు తీసుకున్న వాటన్నింటినీ రెక్కలంతా విరిచేసిందను దాన్ని దాని మీద పలుచగా పెట్టండి. మళ్ళీ దాని మీద కొంచెం ఈ యొక్క పటిక బెల్లాన్ని మళ్ళీ దాని మీద ఒక పైన లేయర్ లాగా వేయండి. మళ్ళీ తర్వాత ఈ రోజా పూలను మళ్ళీ ఒక లేయర్గా వేయండి. అలా లేయర్ లేయర్లుగా వేస్తూ ఒక పాత్రలో పెట్టి ఎండలో పెడుతున్నట్లయితే రోజు రోజుకు కరిగిపోయి అది లేహ్యంలాగా తయారవుతుంది. బాగా కరిగిపోయి అది మెత్తగా పేస్ట్ లాగా అయిపోయినప్పుడు మీరు కలబెట్టి ఓ రెండు రోజులు అలా ఉంచి తర్వాత దాంతో పచ్చకర్పూరం కొద్దిగా వేసి బాగా కలిపేస్తే అది చెడిపోకుండా ఉంటుంది. దాన్ని మీరు ఇంట్లో పెట్టుకుని కూడా వాడుకోవచ్చు. అది రోజా పుష్పలేహ్యం. ఇంకా దానిలో కావాలంటే కొంచెం మిరియాలు, ఎందుకంటే వాటిలోని దుర్గుణాలు పోవాలంటే కొంచెం మిరియాలు, శొంఠి ఇలాంటివి కలుపుకోవాలి. అలా కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే ఒక వంద గ్రాములు తీసుకోండి. ఈ మూడింటిని కలుపుకొని దీనిలోకి ఒక శొంఠి పౌడర్, శొంఠి చూర్ణం ఇది ఒక ఇరవై ఐదు గ్రాములు కలపండి. ఎందుకంటే దీనిలో ఉన్న దోషాలని ఇది బ్యాలెన్స్ చేస్తుంది. అందుకోసం అంటే ఇది వేడి చేసే గుణం కలిగి ఉంటుంది, ఇవన్నీ చలవ చేసే గుణం ఉంటుంది. కానీ చలవ చేయడం వల్ల మీకు జలుబు కానీ కఫం కానీ ఎక్కువ కాకుండా చేయడానికి ఇది బ్యాలెన్స్ చేస్తుంది. దీన్ని ఈ నాలుగింటిని ఈ చెప్పిన మోతాదులో కలిపి దీంతో ఈ మొత్తం నాలుగు వందల ఇరవై ఐదు గ్రాములు అయింది. కాబట్టి రెండు వందల పన్నెండు గ్రాములంతా మీరు పటిక బెల్లం, ఈ పటిక బెల్లం పొడి చేయండి, మిక్సీలోకి వేసి పొడి చేసేయచ్చు, వేసి కలిపేసేయండి. కలిపేసి మీరు దీన్ని చూర్ణం రూపంలో పెట్టుకుని రోజు నీళ్ళు కలుపుకొని తాగొచ్చు. లేదా ఇదే పటిక బెల్లాన్ని మీరు పాకంలాగా చేసి ఈ పొడులన్నీ కలిపేసి మొత్తం లేహ్యంలాగా తయారు చేసుకొని ఓ డబ్బాలో ఉంచుకొని ఆ లేహ్యంలాగా తయారు చేశారనుకోండి, దానిలో కొంచెం పచ్చకర్పూరం కలుపుకుంటే మీకు అది చెడిపోకుండా ఉంటుంది, మంచి సుగంధమైన వాసన కూడా వస్తుంది. ఇలా తయారు చేసుకొని మీరు ఈ యొక్క లేహాన్ని కానీ ఈ చూర్ణాన్ని కానీ రోజు రెండు పూటలు వాడడం ద్వారా మీకు ఈ శరీరంలో ఉండే అతివేడి అనేది తగ్గిపోతుంది. ఇంకా మీకు చందనం దొరికితే చందనం కూడా కలుపుకోవచ్చు, కానీ నేడు చందనం దొరకడం కష్టం కాబట్టి మనకు చలవ చేసే పదార్థాల్లో అన్నిటికంటే ప్రధానమైనది చందనం అన్నమాట. అది దొరకనప్పుడు ఇది వీటితో తయారు చేసుకోవచ్చు. అది కూడా దొరికితే మీరు ఒక వంద గ్రాములతో, మంచి ఒరిజినల్ దొరికితేనే వంద గ్రాములు వేసుకొని చూర్ణం చేసుకొని చేసుకోండి. ఇంకా వేడి శరీరము, ఆ వేడి బాధ అనేది ఉండదు. మీ కాళ్ళలో మంటలు, తిమ్మిర్లు ఇలాంటివి వచ్చేవి కూడా తగ్గిస్తుంది. మీకు చాలా హాయిగా ఉంచుతుంది. ఇంకా రక్తాన్ని శుద్ధి చేస్తుంది. బ్లడ్ కూడా కొంతవరకు ఇంప్రూవ్ చేసే శక్తి పెట్టుకున్నాయి. ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి. కానీ ఇలాంటి వాటిని మీరు ఎప్పుడు తయారు చేసుకుని వాడి ఉంటారు కదా, అన్ని మార్కెట్లో కొనుక్కునే వాడుతుంటారు. కొంచెం ప్రయత్నించండి, మీకే అర్థమవుతుంది. మీరు స్వయంగా చేసుకున్నప్పుడు మీకు తృప్తి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇలాంటి వాటికి సంబంధించి ఏదైనా మీకు ఇతర ఇన్ఫర్మేషన్ కావాలంటే నా number nine two four six five six five one nine త్రీకి సంప్రదించండి. నమస్కారం.